Welcome to Z B nine news. ప్రభుత్వ పాఠశాలల్లో చదివే విద్యార్థుల విద్యా ప్రమాణాలు పెంపొందించేందుకు ప్రణాళికాబద్ధంగా కృషి చేయాలని జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష అన్నారు. గురువారం జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష సమీకృత జిల్లా కలెక్టరేట్లో విద్యాశాఖపై సంబంధిత అధికారులతోటి సమీక్షించారు. జిల్లాలో ఉన్న ప్రభుత్వ విద్యా సంస్థలు, వాటిలో అందుబాటులో ఉన్న సిబ్బంది, విద్యార్థుల సంఖ్య, తొలిమెట్టు కార్యక్రమాలు అమలు తదితర అంశాల వివరాలను కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు. ఈ సమావేశంలో జిల్లా విద్యాశాఖ అధికారి డి మాధవి, పాఠశాల అకాడమిక్ అధికారి పిఎం షేక్ షేక్ మండల విద్యాశాఖ అధికారులు జీసీడీఓ జి కవిత, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
Next దాని continuation classes T L Ms and preparation of presentation of T L Ms and classroom teaching observations concentration చేద్దామని అనుకుంటున్నాం. సో మొన్న మీతో కలిసినప్పుడు కూడా ఒక టీం తయారు చేసి.
వెళ్ళి ఏం చేస్తున్నారు స్కూల్స్లో ముస్లిం ఫ్రెండ్స్ ఎవరైనా చెప్పండి, ఎవరైనా can respond.
మనకి ఎఫ్ఎల్ఎన్కి సంబంధించి సార్, కాంప్లెక్స్ సెక్షన్కి సంబంధించి అందరూ మనము ఎఫ్ఎల్ఎన్ స్టార్ట్ అయినాక సార్, ఫస్ట్ మా లెసన్ ప్లాన్ అనేది చూస్తాం. లెసన్ ప్లాన్ టీచర్ దగ్గర నుంచి అబ్జర్వ్ చేసాం సార్. లెసన్ ప్లాన్ అబ్జర్వ్ చేసినప్పుడు టీఎల్ఎం కూడా వాడుతున్నారా లేదా అది కూడా చూసాం సార్. సో దాని తర్వాత నెక్స్ట్ ఏంటంటే వాళ్ళకు ఆ పిల్లలకు సంబంధించినటువంటి చదివేటప్పుడు రీడింగ్ ఎట్లా ఉంది, ఫ్లూయెంట్గా ఉందా, లెసన్ చదివింది అర్థం చేసుకొని చెప్ చెప్తున్నాడా లేదా, వీటి మీద కాన్సన్ట్రేషన్ చేసాం సార్. మనకు మ్యాథమెటిక్స్ వచ్చినాక తర్వాత చతుర్విధ ప్రక్రియలు కూడా వాళ్ళు కాంప్లెక్స్ సెక్షన్ పోయినప్పుడు పరిశీలన చేస్తున్నారా లేదా అని కూడా చూసాను సార్. వాళ్ళు డైరీలో ఎంతమంది పిల్లలు ఉన్నారు, ఎంతమంది చేస్తున్నారు, ఎంతమంది చేయట్లేదు అనేది కూడా వాళ్ళు చెప్పారు సార్. ఆ విధంగా
మన ఐడియల్లీ మన క్లాస్ నైంటీ మినిట్స్ ఉంటే ఫార్టీ ఫైవ్ మినిట్స్ మనం టీచింగ్ అయితే ఫార్టీ ఫైవ్ మినిట్స్ దాన్ని ప్రాక్టీస్
ప్రాక్టీసింగ్.
ప్రాక్టీస్
అది చేస్తున్నామా?
తెలుగు
ఏ teaching sir?
Telugu practice Telugu.